ప్రకాశం బ్యారేజీ వద్ద అడ్డుపడి చిక్కుకున్న భారీ బోట్ల తొలగింపు ప్రక్రియ క్లిష్టతరంగా మారింది. 7 రోజులుగా నిరంతరాయంగా ఇంజనీర్లు, అధికారులు, సిబ్బంది తీవ్రంగా ప్రయత్నిస్తున్నా ఒక్క బోటు బయటకు తీసుకురాలేకపోతున్నారు. ఒక్కొక్క బోటు బరువు 40 టన్నులకు పైగా ఉండడం, ఇసుకలో చిక్కుకుని ఉండడంతో వెలికితీత కష్టతరంగా మారింది. గేట్ల వద్ద చిక్కుకున్న బోట్లను సరికొత్త ప్లాంట్లో బయటకు తీసేందుకు సోమవారం ఇంజనీర్లు తీవ్రంగా ప్రయత్నించారు. రోజంతా తీవ్రంగా శ్రమించినా భారీ బోటును కదల్చలేకపోయారు. 2 భారీ బోట్లను గడ్డర్లతో అనుసంధానించి దాని సహాయంతో బోటు బయటకు తీసేందుకు ప్రయత్నించారు. 2 భారీ పడవలపై వేసిన గడ్డర్లకు ఇసుకలో చిక్కుకున్న బోటును సిబ్బంది గొలుసులతో కట్టి కొక్కెల సాయంతో నీటిలో చిక్కుకుని మునిగిన పడవను 3 అడుగులకు పైగా పైకెత్తారు. అనంతరం ఒకేసారి 2 భారీ బోట్లను ముందుకు నడిపారు. బ్యారేజీ గేట్ల నుంచి కొద్ది దూరం కదిలిన బోటు అడుగున భారీ రాళ్లు అడ్డుపడడంతో మరోమారు చిక్కుకుని ఆగిపోయింది. రాత్రి 10 గంటల వరకు పలుమార్లు శ్రమించినా పడవ ఎంతకు ముందుకు కదలకపోవడంతో ప్రక్రియను అధికారులు నిలిపివేశారు. ఈ ఉదయం ఇదే విధానంలో పడవల తొలగింపు ప్రక్రియ కొనసాగించనున్నారు. చిక్కుకున్న పడవను కొక్కేలతో మరింత ఎత్తుకు ఎత్తనున్నారు. అనంతరం 2 పడవల సాయంతో ఒడ్డుకు తరలించాలని నిర్ణయించారు.